పెదబాల శిక్షకు స్వాగతం. మేషం. అశ్విని 4 పాదాలు, భరణి 4 పాదాలు, కృత్తిక 1వ పాదం. ఈ మేషరాశి వారికి ఈ వారం ఆదాయానికి మించిన ఖర్చులుంటాయి. అనుకున్న పనులు శ్రమానంతరం పూర్తి అవుతాయి. బంధువర్గంతో విభేదాలు, తీర్థయాత్రలు చేస్తారు. ఆరోగ్య విషయంలో శ్రద్ధ చూపండి. ఇంటా బయట ఒత్తిడులు, వ్యాపార లావాదేవీలు కొంత నిరుత్సాహపరుస్తాయి. ఉద్యోగ వర్గాలకు కొద్దిపాటి చికాకులు, పారిశ్రామిక వర్గాలకు కొంత అసహనం. వారం మధ్యలో శుభవార్తలు, ధనలాభం. పసుపు, గులాబీ రంగు వస్త్రాలు శుభాన్ని చేకూరుస్తాయి. తూర్పు దిశ ప్రయాణాలు అనుకూలం. శివాలయ దర్శనం చెయ్యండి. వృషభం. కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలు. ఈ వృషభ రాశి వారికి ఈ వారం కుటుంబంలో శుభకార్యాలు. ఆర్థిక పరిస్థితి గతం కంటే మెరుగ్గా ఉంటుంది. సన్నిహితులు, మిత్రులను కలుసుకుంటారు. సేవా కార్యక్రమాలు చేపడతారు. పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. కష్టానికి తగ్గ ఫలితం దక్కుతుంది. ఉద్యోగ లాభం, వాహన యోగం, వ్యాపారాలు విస్తరిస్తారు. ఉద్యోగులకు అనుకూలమైన కాలం. కళాకారులకు సన్మానాలు. వారం చివరిలో ధనవ్యయం, అనారోగ్యం. ఉత్తర దిశ ప్రయాణాలు అనుకూలం. ఆదిత్య హృదయం పఠించండి. మిథునం. మృగశిర 3, 4 పాదాలు, ఆర్ద్ర 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాలు. ఈ మిథున రాశి వారికి ఈ వారం ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. సన్నిహితులతో విభేదాలు తొలగుతాయి. ఇంటా బయట మీదే పైచేయి. కొన్ని సమస్యల నుంచి బయటపడతారు. ఆలయాలను సందర్శిస్తారు. వాహనాలు, భూములు కొనుగోలు చేస్తారు. విద్యార్థుల యత్నాలు సఫలం. వ్యాపార వృద్ధి, ఉద్యోగులకు కోరుకున్న మార్పులు, రాజకీయ వర్గాలకు నూతనోత్సాహం. వారం మధ్యలో వృధా ఖర్చులు, ఆరోగ్య సమస్యలు. ఆకుపచ్చ, తెలుపు రంగు వస్త్రాలు శుభాన్ని చేకూరుస్తాయి. పశ్చిమ దిశ ప్రయాణాలు అనుకూలం. విష్ణు సహస్రనామ పారాయణం చెయ్యండి. కర్కాటకం. పునర్వసు 4వ పాదం, పుష్యమి 4 పాదాలు, ఆశ్లేష 4 పాదాలు. ఈ కర్కాటక రాశి వారికి ఈ వారం ఉత్సాహంగా కార్యక్రమాలు పూర్తి చేస్తారు. మీరు చెప్పిందే శాసనంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. రాబడి ఆశాజనకంగా ఉంటుంది. నిరుద్యోగులకు ఇంటర్వ్యూలు అందుతాయి. వాహనాలు కొనుగోలు చేస్తారు. వ్యాపారాలలో లాభాలు అందుతాయి. ఉద్యోగులకు పదోన్నతులు, కళాకారుల కృషి ఫలిస్తుంది. వారం చివరిలో వ్యయప్రయాసలు, అనారోగ్యం. గులాబీ, ఎరుపు రంగు వస్త్రాలు శుభాన్ని చేకూరుస్తాయి. దక్షిణ దిశ ప్రయాణాలు అనుకూలం. దుర్గాదేవి స్తోత్రాలు పఠించండి. సింహం.
మక 4 పాదాలు, పుబ్బ 4 పాదాలు, ఉత్తర 1వ పాదం. ఈ సింహరాశి వారికి ఈ వారం యత్న కార్యసిద్ధి, పలుకుబడి పెరుగుతుంది. ఆర్థిక అభివృద్ధి మెరుగ్గా ఉంటుంది. సన్నిహితులతో విభేదాలు తొలగుతాయి. కుటుంబంలో చికాకులు తొలగుతాయి. ఆలయ దర్శనాలు, బంధువులతో ఆనందంగా గడుపుతారు. ఇంటి నిర్మాణాలు చేపడతారు. వ్యాపారాలు విస్తరిస్తారు. ఉద్యోగులకు కొత్త హోదాలు దక్కుతాయి. పారిశ్రామిక వర్గాలకు విదేశీ పర్యటనలు. వారం చివరిలో మిత్రులతో కలహాలు, రుణయత్నాలు. పసుపు, ఆకుపచ్చ రంగులు శుభాన్ని చేకూరుస్తాయి. పశ్చిమ దిశ ప్రయాణాలు అనుకూలం. ఆంజనేయ స్వామిని పూజించండి. కన్య. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు. ఈ కన్యారాశి వారికి ఈ వారం చేపట్టిన కార్యక్రమాలు సాఫీగా పూర్తి చేస్తారు. ఆత్మీయులతో విభేదాలు తొలగుతాయి. దూరపు బంధువులను కలుసుకుంటారు. వివాహాది శుభకార్యాల్లో పాల్గొంటారు. స్థిరాస్తి వివాదాలు తీరతాయి. పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. వ్యాపార లావాదేవీలు ఉత్సాహవంతంగా ఉంటాయి. ఉద్యోగులకు పదోన్నతులు, కళాకారులకు సన్మానాలు. వారం మధ్యలో ధన వ్యయం, ఆరోగ్య సమస్యలు. వారం ప్రారంభంలో అనుకోని ఖర్చులు, మిత్రులతో కలహాలు. పసుపు, లేత ఎరుపు రంగులు శుభాన్ని చేకూరుస్తాయి. తూర్పు దిశ ప్రయాణాలు అనుకూలం. శ్రీరామ స్తోత్రాలు పఠించండి. తుల. చిత్త 3, 4 పాదాలు, స్వాతి 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాలు. ఈ తులారాశి వారికి ఈ వారం శ్రమానంతరం పనులు పూర్తి అవుతాయి. ఆర్థిక వ్యవహారాల్లో క్రమేపీ పురోగతి కనిపిస్తుంది. ఆస్తుల విషయంలో ఒప్పందాలు, విద్యార్థులు అనుకున్న ఫలితాలు సాధిస్తారు. వ్యాపారాలు విస్తరణలో ఆటంకాలు తొలగుతాయి. ఉద్యోగులకు ఉన్నత హోదాలు, రాజకీయ వర్గాలకు పదవి యోగం. వారం మధ్యలో స్వల్ప అనారోగ్యం, బంధువులతో మాట పట్టింపులు. నలుపు, నేరేడు రంగు వస్త్రాలు శుభాన్ని చేకూరుస్తాయి. ఉత్తర దిశ ప్రయాణాలు అనుకూలం. దత్తాత్రేయ స్తోత్రాలు పఠించండి. వృశ్చికం. విశాఖ 4వ పాదం, అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ 4 పాదాలు. ఈ వృశ్చిక రాశి వారికి ఈ వారం ఉద్యోగ యత్నాలు సానుకూలం. ఇంటి నిర్మాణాలు, వాహనం కొనుగోలు యత్నాలు కలిసి వస్తాయి. సభలు, సమావేశాలలో పాల్గొంటారు. పాత బాకీలు వసూలవుతాయి. వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. ఉద్యోగులకు సంతోషకరమైన విషయాలు తెలుస్తాయి. పారిశ్రామిక వర్గాలకు నూతనోత్సాహం. వారం చివరిలో వ్యయప్రయాసలు, ధన వ్యయం. తెలుపు, పసుపు రంగు వస్త్రాలు శుభాన్ని చేకూరుస్తాయి. ఉత్తర దిశ ప్రయాణాలు అనుకూలం. దక్షిణామూర్తి స్తోత్రాలు పఠించండి. ధనస్సు.
మూల 4 పాదాలు, పూర్వాషాఢ 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదం. ఈ ధనుస్సు రాశి వారు ఈ వారం ఏ పని చేపట్టినా విజయమే. ఆదాయం మెరుగ్గా ఉంటుంది. కొన్ని సమస్యల నుంచి గట్టెక్కుతారు. ఆలోచనలు అమలు చేస్తారు. ఆత్మీయుల నుంచి ఆహ్వానాలు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇంతకాలం పడిన శ్రమ ఫలిస్తుంది. నిరుద్యోగుల ఆశలు నెరవేరుతాయి. వ్యాపారాలు మరింతగా విస్తరిస్తారు. ఉద్యోగులకు అనుకోని విధంగా పదోన్నతులు. కళాకారులకు పురస్కారాలు అందుతాయి. వారం చివరిలో వివాదాలు, ఆరోగ్య భంగం. ఎరుపు, నేరేడు రంగు వస్త్రాలు శుభాన్ని చేకూరుస్తాయి. పశ్చిమ దిశ ప్రయాణాలు అనుకూలం. విష్ణు ధ్యానం చేయండి. మకరం. ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణం 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాలు. ఈ మకర రాశి వారికి ఈ వారం కొత్త వ్యక్తులు పరిచయం అవుతారు. ఆర్థిక విషయాలు సంతృప్తినిస్తాయి. దీర్ఘకాలిక సమస్యలు కొన్ని తీరతాయి. పోటీ పరీక్షలలో నిరుద్యోగులకు విజయం. సంఘంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. వాహనాలు, భూములు కొంటారు. ప్రముఖులను కలుసుకుని ముఖ్య విషయాలు చర్చిస్తారు. వ్యాపారాలు సజావుగా సాగుతాయి. ఉద్యోగులకు ఇంక్రిమెంట్లు, రాజకీయ వర్గాలకు కొత్త పదవులు. వారం మధ్యలో అనారోగ్యం, కుటుంబంలో చికాకులు. నీలం, లేత ఆకుపచ్చ రంగులు శుభాన్ని చేకూరుస్తాయి. ఆదిత్య హృదయం పఠించండి. కుంభం. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 4 పాదాలు, పూర్వభద్ర 1, 2, 3 పాదాలు. ఈ కుంభరాశి వారికి ఈ వారం మొదట్లో కొద్దిపాటి చికాకులు, సమస్యలు ఎదురైనా ఆత్మవిశ్వాసంతో అధిగమిస్తారు. దూరపు బంధువుల నుంచి ఆహ్వానాలు. ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. విద్యార్థుల యత్నాలు సఫలం అవుతాయి. ఇంటిలో శుభకార్యాలు నిర్వహిస్తారు. ఆలయాలను సందర్శిస్తారు. వ్యాపారాలలో లాభాలు దక్కుతాయి. ఉద్యోగులకు ఒత్తిడులు తొలగుతాయి. పారిశ్రామిక వర్గాలకు ఊహించని ఆహ్వానాలు రాగలవు. వారం ప్రారంభంలో ధనవ్యయం, ఆరోగ్య సమస్యలు. నలుపు, గులాబీ రంగు వస్త్రాలు శుభాన్ని చేకూరుస్తాయి. దక్షిణ దిశ ప్రయాణాలు అనుకూలం. నవగ్రహ స్తోత్రాలు పఠించండి. మీనం. పూర్వభద్ర 4వ పాదం, ఉత్తరభద్ర 4 పాదాలు, రేవతి 4 పాదాలు. ఈ మీనరాశి వారికి ఈ వారం కొన్ని కార్యక్రమాలు శ్రమానంతరం పూర్తి అవుతాయి.
ఆర్థిక పరిస్థితి కొంత నిరాశ కలిగిస్తుంది. అయితే అవసరాలకు డబ్బు అందుతుంది. బంధువులు, మిత్రులతో కష్టసుఖాలు పంచుకుంటారు. ఆస్తి వ్యవహారాలు కొలిక్కి వస్తాయి. వ్యాపారాలలో లాభనష్టాలు సమానంగా ఉంటాయి. రాజకీయ వర్గాలకు విదేశీ పర్యటనలు. వారం మధ్యలో శుభవార్తలు వింటారు. స్వల్ప ధనలాభం. గులాబీ, లేత ఆకుపచ్చ రంగులు శుభాన్ని చేకూరుస్తాయి. తూర్పు దిశ ప్రయాణాలు అనుకూలం. వెంకటేశ్వర స్వామిని పూజించండి.
మరింత సమాచారం కోసం మా PeddaBalaSiksha ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.